వెంకటగిరి మున్సిపాలిటీలో ధనవంతులు కోటేశ్వరులు వ్యాపారస్తులు ఇట్లా రకరకాలుగా ఉన్నారు అయితే ఈ మున్సిపల్ కార్మికులు అనేది హీనాతిహీనమైనటువంటి పనులు చేసేటటువంటి మున్సిపల్ కార్మికులను ఎవరు పట్టించుకోనటువంటి పరిస్థితి అటువంటి హీనాతి లేనటువంటి హీనమైనటువంటి పనులు చేసేటటువంటి దళిత గిరిజనులైతేనేమి బీసీలైతేనేమి వాళ్ళ దగ్గర చేరి వాళ్లతో ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ని జరుపుకోవడం అనేది మేము చాలా హర్షించి హర్షిస్తున్నాం సంతోషిస్తున్నాం కాబట్టి ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాం ప్రదీప్ కుమార్ సార్ గారికి అలాగే ఇంకా బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలువాలే ప్రజల దండును గట్టి ఉద్యమ నింగిలో మరల నీ వందంటూ చరితను రాసిన గొప్ప మహనీ అందరి ఈ జనముల జెండను బట్టాలి బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలిగా అందుకున్న చీకటి వాదంలో జబ్బకు జెండను కట్టి బహుజన కందుగురయ్యాలు మొగును గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లు నింగికి రాకెట్ పంపించే రోజులు రావాలూ అడవిల బతికే ఆదివాసి గిరిజన తండాలు బంజారా బతుకుల్లో బహుజన విలువలు వంచాలు వేల మందలు కాసేనా గొల్ల కురుమల గడపల్లు గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు వాదిస బతుకులే పోయి మన రోజులు రావాలంటే కోసం అయ్యి జనముల జెండను పట్టాలి బతుకుల్లో వెలుగులు నింప బహుజన భాగం ఎత్తాలి బండను రెండుగా గెలిచేనా వడ్డెర జాతులు అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు చేపలు పట్టిన ఇళ్లలో ఏటికి ఎదురిదే ఉద్యమ నా వయసాగాలు మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టే పైన అధికారం రావాలు కొమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల మదు కాదా మా సంతకం ఉండాలు వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలు వేల ఏళ్ళ పాని సత్వం పోయి దేశం నేలాలు వేరులయ్యి పారుతున్న వేల ఎల్ల పానీ పోయి దేశము నేలాలో పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలు అందరి ఈ జనముల జెండను వట్టాలే బతుకుల్లో వెలుగులు నింప బహుజన నేతల రాతల్లో అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరితలు రాయాలో ఎండకు పనిచేసే దినదిన గండకు బతులే బంద్ అయిపోవాలి కాలికి గద్దెను గట్టి గొంతెత్తే కళాకారులల్లో పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలు ఆశయ సాధనలే రేపటి బహుజన రాజ్యములో కల నిజమైపోవాలో ఉద్యమాల ఉద్యమాలనే కోసమే చెయ్యాలో సబ్బండ వర్గాలన్నీ బహుజన పంతులు చూడాలో ఉద్యమాల లేలాపోయినా మరో యుద్ధమే చెయ్యాలో సబ్బండ వర్గాలన్నీ బహుజన పంతులు చూడాలో పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలు అందరి ఈ జనముల జెండను పట్టాలి బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే ఎదిగే బిడ్డల చూసి పేదల పొత్తును తలువాలే ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలేలో అమలు చరితూ రాసిన గొప్ప మహదీయుల కలలేదంటూ పల్లె పల్లెల్లో బహుజన చెండ ఎగరయ్యాలే అందరి కోసం జనముల చెండను బట్టాలే బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే జెండను పట్టాలే బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలే ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును తలువాలే ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే నిలో నీని వందనమంటూ వందరితనూ రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరయ్యాలే అందరి కోసం జనముల జెండను పట్టాలే బతుకుల్లో వెలుగురు నింప బహుజన వాదం ఎత్తాలే సిర్రా అందుకున్న సీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండూ గురెయ్యాలు మొగును కట్టి తాడెక్కే గౌడందన బతుకుల్లో నొంగికి రాకెట్ పంపించే రోజులు రావాలు అడవిల బతుకే ఆదివాసి గిరిజన తండాలు బంజారా బతుకుల్లో బహుజన పెతుకులు వంచాలు వేల మందలు కాసే నాగొల్ల కురుమల కడపళ్ళు కోసలు గీరాలంటే బహుజన చెందను మొయ్యాలో పాధిస బతుకుల పోలి మలరోజు ఈ రోజు అంటే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి నాంది పరిగినటువంటి రోజు వెంకటగిరి చరిత్రలో ఇది మునిపెన్నడి లేని విధంగా భవిష్యత్తు తరాలకు గతంలో లేని విధంగా వెంకటగిరికి గొప్ప వ్యక్తులు రియల్ లెజెండరీ పర్సన్స్ అయినటువంటి వెంకటగిరి మున్సిపల్ పారిశుధ్య కార్మికులను ఈ రోజు వెంకటగిరి స్వామి వివేకానంద యువసైన్యం సభ్యుల యొక్క సహకారంతో ఈ రోజు నూతన సంవత్సరానికి ప్రారంభం అవుతున్నటువంటి ముహూర్త గడియల్లో వెంకటగిరి నడిబొడ్డున ఈరోజు ఈ యొక్క గొప్ప వ్యక్తులను సామాజిక స్పృహ నైతిక బాధ్యత దేశ అతి అతి ఎక్కువగా మనము వీళ్ళ యొక్క సేవలలో మనము కనుక గమనించినట్లయితే మనము తెలుసుకోవలసినటువంటి వాస్తవ రూపమైనటువంటి నగ్న మరియు దైవ సత్యము ఏదైనా ఉంది అంటే వీళ్ళ దగ్గర నుంచి మనము తెలుసుకోవలసినటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది అది పుస్తకాల్లో చదువుకుంటే రాదు లేదంటే యూట్యూబ్లో చెక్ చేస్తే రాదు లేదంటే గూగుల్లో చెక్ చేస్తే రాదు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక దైవీకమైనటువంటి దినచర్య ఏంటి అంటే సూర్యుడు ఉదయించక మునుపే అంటే బ్రహ్మ గడియ ముహూర్తంలో వీళ్ళు వేకుజావున లేస్తారు లేసిన తదనంతరము సూర్యుడుకి పోటీగా అంటే సూర్యుడికి దీటుగా వీళ్ళు సరి సమానంగా మేము కూడా మీకు తగ్గము అంటే సూర్యుడు మనకు ఉదయాన్నే సూర్యకిరణాలు మనకి వెదజల్లి మనలో ఉన్నటువంటి శక్తిని ప్రజ్వలింపజేస్తాడు అలాగే వీళ్ళు ఆ నైటు మరియు దానికి ముందు రోజు వెంకటగిరిలో అజ్ఞానులు మూర్ఖులు అసమర్థులు దేశభక్తి సామాజిక స్పృహ లేనటువంటి వ్యక్తులు సమాజాన్ని కలుషితం చేస్తే వాతావరణాన్ని కలుషితం చేస్తే మేమున్నాము వాళ్ళు కలుషితం చేసిన వాతావరణాన్ని మరి రోడ్లను డ్రైనేజులను వీటన్నిటిని మేము శుద్ధి చేస్తాము వాటిని పరిశుద్ధం చేస్తాము పారిశుద్ధ్యం చేస్తాము అనే దీక్ష పూని ఉదయాన్నే లేచి సూర్యుడితో పోటీగా సూర్యుడు అస్తమించేంత వరకు కూడా వీళ్ళు వెంకటగిరిలో ఇరవై ఐదు వార్డుల్లోనే కాకుండా వెంకటగిరి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కడ చెత్తా చెలము ఎక్కడైతే వేస్ట్ మెటీరియల్ ఉంటుందో అక్కడ మేము సైతం అంటూ వెళ్ళి ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థ నిష్ప్రయోజనంగా ప్రతిఫలాన్ని ఆశించకుండా సేవలు చేస్తూ ఉంటారు ఇది వీళ్ళందరూ కూడా గొప్ప వ్యక్తులు వెంకటగిరిలో ప్రముఖులు ఎవరైనా ఉన్నారు అంటే నా దృష్టిలో వీళ్ళే ప్రముఖులు కొంతమంది అజ్ఞానులు ముర్ఖులు జనాల్లో అని చెప్పుకుని చిన్నది కొంతమంది ఉంటారు వాళ్ళంతా వాళ్ళ ప్రముఖులని చెప్పుకొని డబ్బాలు కొట్టుకుంటారు వాళ్ళు డబ్బాలు కొట్టుకోవాలంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర డబ్బాలు కొట్టుకోమని చెప్పు నాదే నా దృష్టిలో మాత్రము వెంకటగిరిలో ప్రముఖులు ఎవరైనా ఉన్నారంటే వెంకటగిరి పారిశుధ్య కార్మికులే అంతేకాకుండా వీళ్ళ దగ్గర పోతే విషయాన్ని గమనించాలి మనం సర్వకాల సర్వావస్థల ఎందు త్రికాల ఎందు రాత్రుల ఎందు కరోనా మహమ్మారి అంటే ప్రకృతి వైపరీత్యాలు విలయ తాండవం చేస్తున్నటువంటి తరుణంలో ప్రజలు ప్రాణాల సైతము గుప్పిట్లో పెట్టుకుని ఇళ్లలో గు రోడ్లోకి అడుగు పెట్టేదని కూడా భయపడేటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఈ యొక్క వెంకటగిరి పారిశుద్ధ్య కార్మికులు ప్రాణాల సైతం లెక్క చేయకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా సైతం లెక్క చేయకుండా మేము వెంకటగిరిలో ఉన్నాము అని కరోనా మహమ్మారి విలే తాండం చేస్తున్నటువంటి తరుణంలో వీరుల వలె సుర్లు వలె వీర నారుల వలె వీరందరూ కూడా ఆ రోజు కరోనా మహమ్మారిని కట్టుదిట్టం చేసే గృహకరమైన మరియు మహత్కరమైనటువంటి మరియు దైవపరమైనటువంటి మరియు దేశభక్తితో కూడుకున్నటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గొప్ప వ్యక్తులు వీళ్ళందరూ కాబట్టి ఈ రోజు వెంగళి రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ప్రారంభమవుతున్న తరుణంలో వీరికి వీళ్ళ సమక్షంలో కేకులు కట్ చేసి వీరికందరూ కూడా ఉడతా భర్తీగా ఈ యొక్క చలి నుంచి సేఫ్టీ గార్డ్ గా ఉండేందుకు వీరికందర కూడా హై సఫిస్టికేటెడ్ తో కూడుకున్నటువంటి మఫ్లర్స్ అంటే హ్యాండ్ ఇయర్ కప్స్ ను అంటే సఫిస్టికేటెడ్ ఇయర్ కప్స్ ను మేము వీళ్ళకి పంపిణీ చేయడం అనేది నిజంగా వాళ్ళు గ్రహీతలు మేము దాతలు దట్ కరెక్ట్ అది కరెక్ట్ కాదు నా దృష్టిలో వాళ్ళు దాతలు మేము గ్రహీతులం ఎందుకంటే దానం చేయాలన్నా కూడా స్వీకరించే వాళ్ళకి అర్హత ఉండాలి దానం చేసేవాడు గొప్ప కాదు గ్రహీతలు ఎవరైతే గ్రహీతులు ఉన్నారో వాళ్ళు అర్హులై ఉండాలి కాబట్టి వెంకటగిరిలో వీళ్ళంతా కూడా అర్హులే దీనికి ఒకటికే కాదు దేనికైనా సరే దానికి కూడా వెంకటగిరిలో వీళ్ళందరూ కూడా అర్హులే అంతేగాని జనాల్లో చెప్పుకునే చిల్లరగాళ్ళు సోదాలు రోడ్డుల్లో పనీ బాట లేకుండా కుక్కలతో పందులతో పోటీ సోమర పోతులతో సంబంధం లేదు నా దృష్టిలో వెంకటగిరిలో గొప్ప వ్యక్తులు లెజెండరీ పర్సన్స్ చారిత్రాత్మక పురుషులు సామాజిక స్పృహ నైతిక బాధ్యత భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిదాయకంగా నిలిచేటువంటి వ్యక్తులు వెంకటగిరిలో ఎవరైనా అంటే నా దృష్టిలో వీరందరూ వీళ్ళే కాదు వీళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్ల వేళల సర్వకాల సర్వాస్తములు వీరికి అష్ట ఆయుర ఆరోగ్యాలు సమకూరాలని ఆ భగవంతుని నేను మనస వాచ కర్మణ అంతఃకరణ శుద్ధితో త్రికరణ శుద్ధితో నేను కోరుకుంటున్నాను కాబట్టి వీళ్ళకి ఈ రోజు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి వీరికి అందరూ కూడా సభాముఖంగా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రోగ్రామ్ పేరు ఒడిపల్లి చెంగయ్య ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటియు తిరుపతి జిల్లా అధ్యక్షుడిని ఈరోజు వెంకటగిరి మున్సిపల్ కార్మికులు అందరూ కూడా ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ని ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది అంటే ఈ సెలబ్రేషన్స్ స్వామి వివేకానంద సైన్యం సభ్యులు అలాగే ప్రధానంగా మన ఏపీపీ ప్రకృతి కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మున్సిపల్ కార్మికులందరితో సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది చాలా కార్మికులందరూ కూడా హర్చించదగినటువంటి విషయం సంతోషించదగినటువంటి విషయం ఎందుకంటే వెంకటగిరి మున్సిపాలిటీలో ధనవంతులు కోటేశ్వరులు వ్యాపారస్తులు ఇట్లా రకరకాలుగా ఉన్నారు అయితే ఈ మున్సిపల్ కార్మికులు అనేది హీనాతిహీనమైనటువంటి పనులు చేసేటటువంటి మున్సిపల్ కార్మికులను ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితి అటువంటి హీనాతిమైనటువంటి హీనమైనటువంటి పనులు చేసేటటువంటి దళిత బీసీలు బీసీలైతేనేమి వాళ్ళ దగ్గర చేరి వాళ్లతో ఈ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ని జరుపుకోవడం అనేది మేము చాలా హర్షించి హర్షిస్తున్నాం సంతోషిస్తున్నాం కాబట్టి ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నాం ప్రదీప్ కుమార్ సార్ గారికి అలాగే ఇంకా ఈ సెలబ్రేషన్స్ జరుపుకోవడమే కాకుండా వీళ్ళు తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేసి ఐదు గంటలకి డ్యూటీలో జాయిన్ అవ్వాలి కాబట్టి చలికి వణికిపోతూ ఉంటారు అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ఆరోగ్య రీతి కూడా ఆలోచించ గతంలో ఆరోగ్య రీతి కూడా ఆలోచించి అనేక వాళ్ళకి సేఫ్టీ పరికరాలు ఆరోగ్యానికి సంబంధించి మాస్క్ గ్లౌ గ్లౌజ్లు ఇటువంటివన్నీ కూడా పంపిణీ చేసినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏంటంటే ఈ నూతన సంవత్సరం సెలబ్రేషన్స్ వాళ్ళతో మున్సిపల్ కార్మికులతో జరుపుకోవడం అయితేనేమి వాళ్ళ సేఫ్టీ కోసంగా ఆలోచించి వాళ్ళకి చలి దూరకుండా ఇట్లా ఆరోగ్య రీత్యా కాపాడేదాని కోసంగా వాళ్ళకి ఈ చెవులకి పెట్టుకునేటటువంటి చలిని రచించే కాపాడేటటువంటి పరికరాల్ని ఇచ్చారు ఆయనకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అలాగే ఆయన ఈ విధంగా ఈ దేశ మన పట్టణ ప్రజలు అలాగే ఇతర గ్రామాల్లో ప్రజల్ని ఆదుకునేదానికి తన వంతు తను సేవా కార్యక్రమాలు చేస్తూ పోతున్నారు ఇప్పుడు చూసినప్పుడు వేలాదిగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇటువంటి మంచి మనుషులు మనకు అండదండలకు ఎల్లవేళగా ఉండాలని మనమంతా కూడా వారికి కూడా అండదండలుగా ఉండి మన సపోర్ట్ అవసరమైన కొన్ని సందర్భాల్లో అవసరం మన సపోర్ట్ కూడా ఆ అవసరమైనప్పుడు మన సపోర్ట్ కూడా ఇచ్చి ఆయన్ని ఆయనకు రక్షణగా అండగా మనం ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది ఆ పద్ధతిలో మేము ఎల్లవేళగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఏపీపీ ఒక ప్రకృతి కుమార్ గారు చేసేటటువంటి సేవా కార్యక్రమాలు అయితే వాళ్ళకి వారికి మన వంతు సహాయంగా అన్ని విధాల అన్ని విధాలుగా మన సపోర్టు మన సిఐటి యూనియన్ అట్లాగే మున్సిపల్ కార్మికులు అందరూ కూడా మన ప్రకృతి ఎండదండలుగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ వాళ్ళు ఆయన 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 కుటుంబం నిండు ఆరోగ్యాలతో ఈ సంవత్సరాం సుఖ సంతోషాలతో వర్దిల్లాలని చెప్పేసి ఆ విధంగా అందరు సపోర్ట్ కూడా అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి ఇలాంటి మంచి మనుషులు ఎందుకంటే ప్రజల కోసం సర్వీస్ చేసేటటువంటి కార్మికుల కోసం పడేటటువంటి కార్మికులు బాగుండాలి వాళ్ళకి జీతాలు రావాలి వాళ్ళు వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలి వాళ్ళ బాధల్ని గుర్తించి వాళ్ళ సమస్యలను గుర్తించి ఆ సమస్యల్ని పరిష్కారం దిశగా మన మనతో పాటు సహకరించి మనతో పాటు కొంత పనిచేసేటటువంటి పరిస్థితులు అధికారులతో మాట్లాడటమైతే అన్ని స్థాయిల్లో సపోర్ట్గా కార్మిక వర్గానికి సపోర్ట్గా ఉన్నటువంటి ఇలాంటి మంచి మనుషుల్ని ప్రేమించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు ఈ ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేసి కార్మికులకు ఉపయోగపడాలని చెప్పేసి ఇలాంటి మంచి వారికి ఇంకా ఉన్నత పదవులు అధిరోహి ఉన్నత పదవులు రావాలని చెప్పేసి ఆ విధంగా ఉన్నత పదవులు అధిరోహించినప్పుడు ఏంటంటే ఇంకా ఇప్పుడు వందలాది మంది వేలాది మందికి ఉపయోగపడేటటువంటి వీళ్ళు ఈ సారు మన ప్రకృతి సారు ఇలా ఇంకా వనసు పదవులు వచ్చినప్పుడు ఏంటంటే లక్షలాది మంది కోట్లాది మందికి అట్లా ఉపయోగకరంగా వాళ్ళకి సేవా భావంతో పనిచేస్తారు కాబట్టి మేలు జరిగే దానికి అవకాశం ఉంది కాబట్టి ఇలాంటి మనుషులు ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ చర్య తీసుకున్నాం థ్యాంక్ యూ